హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ లోకల్ గంగపుత్రుడు. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు బాగుంటే నేను బాగుంటాను. ఈ రోజు అయితే ఇక్కడ వాళ్ళు అయితే దాన్ని ఎలా లాగుతున్నాయని మీకు చూపిస్తాను. మొత్తం ఏమేమి చేపలు పడితే చూపిస్తాను. వీడియోని అక్కడ స్కిప్ చేయకండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వాళ్ళైతే మొత్తం దగ్గరికి లాగేస్తున్నాం అండి. ఇంకా చూసారు కదా ఎంతమంది ఉన్నా జనం అయితేనే. ఈ సింగిల్ అయితే దగ్గరకు వచ్చేసి చాలా మట్టికి. అందులో చేపలు ఏం పడతాయి ఏంటో చూపిస్తాను. వెనకాల చూసారు బుట్టట్టుకుని వెనకాల ఏరేస్తున్నారు కదా, ఎందుకంటే పీతలు వస్తున్నాయి ఈ మధ్యన. ఆ పీతలు అలా వదిలేస్తే వాళ్ళంతా కొరికేస్తున్నాయి, మొత్తం నాశనం అయిపోతుంది. చూడొచ్చు, అటు పక్కన కూడా ఉంది. ఇంకో మొత్తం రెండు పక్కన లాగేస్తున్నాయి. వాళ్ళంతా లేదు, కొంచెం మంది వచ్చేస్తుంది వాళ్ళంతానే. ఈ వెనకాల బోటు ఉంది, ఇంకా వాళ్ళు వేసుకొస్తున్నారు వెనకాల. అంటే ఇందులో తప్పించుకునే చేపలు మళ్ళీ అందులో వస్తాయి. అలాంటి మూడు వలలు వేస్తాము. చూసారు కదా ఎలా అవుతుందండి మొత్తం అంతానే. వీడియో వెనకాల స్కిప్ చేయకండి. అవి చూసారు కదండి, వెనకాల చేపలు తెప్పించుకొస్తున్నారు గదుల్లో. అందులో పీతలు ఏమైనా ఉన్నాయి ఏరుతున్నారు మొత్తం అంతానే. ఆ పీతలు ఉంటాయి అన్ని డెక్కలు ఏరిపేస్తారు మొత్తం. లేదంటే మొత్తం వాళ్ళంతా నాశనం అయిపోతుంది, కొరికేస్తుంది ఎక్కడెక్కడ పీతలు. అవి చూసారు కదా, వాళ్ళైతే చాలా మట్టుకు దగ్గరికి వచ్చేది మొత్తం. అలా లాగుతూ ఉంటాం మొత్తం అంతా, చాలా జాగ్రత్తగా లాగాలి. అవి చూసారు కదా చేపలు, ఈ కట్టు చేపలు ఇవి. ఇవైతే కడిసిలు అంటాం మేమైతేనే. అవి చేపలు చూడొచ్చు, కొయ్యం చేపలు, కొయ్యం చేపలు అడ్డేసారి. ఇవి చూసారు ఒకటి లాగేసి ఉండి నీటిలోని. ఈ కొయ్యం గెద్దలు అయితే పైన తెగ తిరిగేస్తున్నా చేపలు పట్టిపోదామని. ఇగో చూసారు కొయ్యం చేపలు అడ్డు ఇంకా చూపిస్తాను మీకు. వీడియోని అక్కడ స్కిప్ చేయకండి. మడైతే దరికి వచ్చేయింది, దరికి లాగేస్తున్నాం మడైతే. మడంటే ఇంకా లాస్ట్ కూడా ఉంటుంది కదా లాస్ట్లోనే, అదంతా లాగేస్తుంది దరికి.
అలాగే మన వీడియో నచ్చితే
వెనకాల వాళ్ళు కూడా లాగుతున్నాము. ఇందులో తప్పించుకున్న చేపలు అందులోకి వస్తాయి.
ఇటువంటి మంచి డిఫరెంట్ వీడియోలు మీకు పెడుతూ ఉంటాను.
అది కూడా మడైతే మొత్తం దరికి లాగేస్తున్నాం, చాలా జాగ్రత్తగా లాగుతుంది చూసా. ఇప్పుడు వెనకాల వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా లాక్కు రావాలి. స్పీడ్లో అయితే తేలి వెళ్ళిపోద్ది వాళ్ళు, చాలా చిన్న వాళ్ళు కాబట్టి అది. ఇక్కడ చూడొచ్చు చేపలు అయితేనే ఎన్ని పడ్డాయో. చూసి ఎలా దెబ్బలాడేసుకున్నాయి మొత్తం అన్ని చేపలు. ఇలా వాళ్ళు పడతాయండి మేము లాగే వాళ్ళని.
చూడొచ్చండి చేపలు వాళ్ళు పడ్డాయో.
అలాగే చేపలు అయితే మొత్తం తప్పించుకొచ్చేస్తున్నాం. ఇక చూసారా కోయిన చేపలు, మూడు కోయింగ్లు. అది సేల్వతి, గోదావరి సేల్వతి.
అదే నల్లగా ఉంది కదా, నల్ల గుండమైన అది. మీ సైడ్ ఏమంటారు కామెంట్ చేయండి, మీరు ఎప్పుడు తినలేదని.
ఇప్పుడు చూపించేది అయితే బొచ్చు అండి. ఇది మన చెరువులో ఉంటాయి కదా బొచ్చులు, అటువంటి గోదావరి బొచ్చులు ఇవి. టేస్ట్ చాలా బాగుంటుంది గోదావరి అయితేనే. మొత్తం ఇవన్నీ దులిపేస్తున్నాం. చూసారు కదా ఎంత కట్ట చేపలు కొన్నట్టు చాలా చేపలు పడ్డాయి. అలాగే చేపలు మొత్తం చాలా పడ్డాయి కానీ ఎందుకు ఉపయోగం లేకపోయినా చాలా చేపలు అయితే అవి ఎందుకంటే మీకు చూపిస్తాం వీడియోలోనే చేపలు. అవి మేము పాలపు జల్లు అంటాం. అవి చూపిస్తాను మీకు మొత్తం. ప్రజెంట్ ఇవి చూడండి ఫస్ట్. చూసారు కదా ఎలా దులిపేస్తున్నాము కాసేపరుకులన్నీ. అయ్యో గద్ద చూసారు ఎన్ని వచ్చినాయి చేపల కోసం. అంటే పాలపు జల్లు అవి ధరిని పడేస్తున్నాం. అవి ఎట్టుకెళ్ళడానికి చాలా చేపలు వచ్చేసినాయి గద్దలు అయితేనే. అవి చూపిస్తాను చూడండి. ఇగో జల్లలు అయితే మొత్తం అంటుపోయి ఇక్కడ అంతా మొత్తం అవన్నీ తిరుగుతున్నాయి. జాగ్రత్తగా రపాలి. ఏ మాత్రం కూర్చున్నా చాలా సరుకు మాత్రం చాలా ఎక్కువ వస్తుంది బాధ. ఇంకేమైంది వాళ్ళు కూడా అట్టది. అవన్నీ కట్ట చేపలు, కొయ్యంగులు, అలాగే పాలపు జల్లు ఎక్కువ పడ్డదండి. ఇప్పుడైతే చూపిస్తాను చూడండి మీకు అయితే జల్లలు ఉన్నాయి. ఇక చూసారు కదా జల్లలు అన్నీ చనిపోయినాయి. ఇంకా ఇలా ఒడ్డున పడుతున్నాయి, గద్దలు అయితే తింటాయి. అందుకని అన్ని గద్దలు వచ్చినాయి మొత్తం వీటి కోసం. చూపిస్తాను పట్టుకుని చూడండి. ఇక చూసి కదా ఇది కొంచెం బతికుంది కానీ వదిలినా వెళ్తుంది ఇంకా. ఎందుకంటే ముళ్ళు ఇరిపడం వల్ల ఇంకా చచ్చిపోతే ముళ్ళు ఇరిపితేనే జల్ల అన్నది. ఇక చూసాక ఎలా పడుతున్నాం ఇవన్నీ ఇవే మొత్తం చేపలకి ఇవే ఎక్కువ ఉన్నాయి జల్లలో. ఇంకా నీ ఎవరు కొంటారు కూడా ఒక రూపాయి రాదు మాకు అసలు. ఏం చేస్తాం ఒక్కోసారి అలా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు గోదావరి అన్నది ఇప్పుడు కాలు కట్టడం వలన నీరు వదులుతారు, దానివల్ల జల్లంతా ఎక్కువ వచ్చేసింది. పెద్ద జల్లలు కూడా పడతాయి కానీ ఇంకా పెద్ద జల్ల అనేది లేదు, చిన్నవి ఎక్కువ ఉన్నాయి ప్రజెంట్ అయితే. అట్లు కూడా ఏటాడతాం, ఇవి కూడా చూపిస్తాను మీకు. చూసి మొత్తం కడంతా అదేనండి మొత్తం అన్నీ. అవన్నీ తప్పించుకుని రావాలి మొత్తం అన్నీ ఎట్లు గట్లకి. ముళ్ళు ఉండటం వల్ల కొంచెం లేట్ అవుద్ది, దాని గురించి జాగ్రత్తగా స్లోగా తప్పించుకుని వెళ్తాము. చూసారు కదండి వీడియో అంతానే. వీడియో నచ్చితే కొంచెం లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఎంతోమందికి మన వీడియో రీచ్ అవుతుంది కాబట్టి వాళ్ళు కూడా చూస్తారు. ఇటువంటి డిఫరెంట్ ఫిషింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో చేయండి. నెక్స్ట్ డిఫరెంట్ ఫిషింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.